హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome to Raji Jakkulas. ఇవాళ వీడియో ఏంటంటే బగారా రైస్ ఇంకా సింపుల్ చికెన్ కర్రీ. టైం లేనప్పుడు, సడన్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా చాలామంది bagara rice, colour rice same అనుకుంటుంటారు. కాదండి, చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మరి ఇవాళ వీడియోలో బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరొక వీడియోలో కలర్ రైస్ ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాం. మరి రైస్ ప్రిపరేషన్కి ఒక అరగంట ముందే ఇలా రైస్ అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. బగారా రైస్ కోసం నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా తీసేసుకోవచ్చు. రైస్ నానబెట్టుకునే ముందు కంపల్సరీగా బియ్యాన్ని అయితే కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఈ వాటర్ గ్లాస్తో బియ్యాన్ని అయితే కొలుచుకున్నాను. నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకున్నాను. తీసుకొని అరగంటకు ముందే బాగా శుభ్రంగా కడిగి ఇలా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. రైస్ ప్రిపరేషన్ కోసం ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ ఫ్లవర్, షాజీరా అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. మనకు రెస్టారెంట్ స్టైల్లో బగారా రైస్ రావాలి, ఆ ఫ్లేవర్ రావాలి అన్నప్పుడు షాజీరా అనేది ఖచ్చితంగా వేసేసుకోవాలి. నేను మూడు గ్లాసుల రైస్ అయితే తీసుకుంటున్నాను కదా, దానికోసం నాలుగున్నర గ్లాస్ నీళ్ళు అయితే ఎసరు అనేది పెట్టేసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అనమాట. వాటర్ హీట్ అయ్యేలోపు మనము రైస్ కోసం ఎర్రగడ్డని, పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు మరో పక్క స్టవ్ వెలిగించి బాండీ అయితే హీట్ చేసేసుకోవాలి. అన్నం వండుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ కొంచెం వెడల్పాటి గిన్నెనైతే ప్రిఫర్ చేసుకోవాలి. మరి చిన్నగా ఉందంటే అన్నం మెత్తబడుతుంది, గుర్తుంచుకోండి. బాండి హీట్ అయిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనెను బాగా కాల్చుకోవాలి. కాగిపోయినటువంటి నూనెలో ముందుగా తీసుకున్నటువంటి మసాలా దినుసులను మొత్తం వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేగించేసుకోవాలి. వేగిపోయినటువంటి మసాలా దినుసులలో తరుక్కున్నటువంటి ఎర్రగడ్డ, పచ్చిమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఇలా రంగు మారే వరకు వేగించేసుకోవాలి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు, ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. కప్పు ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీరను కూడా మొత్తం పేస్ట్ అయ్యే వరకు ఇలా నిదానంగా వేగించుకోవాలి. మొత్తం బాగా వేగిపోయిన తర్వాత నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా ఇందులో వేసి గింజ ఇరగకుండా నిదానంగా ఆయిల్లోనే ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్నటువంటి ఎసరు కూడా ఇందులో వేసి అంతా కలిపేసుకోవాలి. తగినంత ఉప్పును వేసి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టి అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత రైస్ అనేది ఇలా తయారవుతుందనమాట. ఇప్పుడు కూడా నిదానంగా ఒకసారి కలిపి మరొకసారి ప్లేట్ వేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించామంటే అన్నం అనేది సూపర్గా తయారవుతుంది. ఇప్పుడు మరి చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను కేజీన్నర చికెన్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మీరు ఈ క్వాంటిటీని బట్టి కొలతలు అనేవి చూసుకోండి. స్టవ్ వెలిగించి బాండీ అయితే హీట్ చేసుకొని, నాన్ వెజ్ ఐటమ్స్కి ఎప్పుడైనా కానీ కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత లవంగాలు, మిరియాలు, ఇలాచీ కూడా వేసి వేగించేసుకోవాలి. తరుక్కున్నటువంటి ఎర్రగడ్డను కూడా వేసి రంగు మారే వరకు సిమ్లో పెట్టి వేగించుకోవాలి. ఈలోపు ఒక పెద్ద సైజ్ టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నాలుగైదు జీడిపప్పు పలుకులను కూడా వేసి ఇలా మెత్తని ప్యూరీ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. రంగు మారినటువంటి ఎర్రగడ్డలో ఈ ప్యూరీని కూడా వేసేసి నూనె పైకి తేలే వరకు నిదానంగా వేగించుకోవాలి. ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలిన తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా ఇందులో వేసి మరొక రెండు నిమిషాలు అయితే వేగించుకోవాలి. బాగా వేగిపోయినటువంటి ఎర్రగడ్డ పేస్టులో ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. చికెన్ మొత్తం ఇందులో వేసి ఆయిల్లోనే ఒక ఐదు ఆరు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూనే మగ్గించుకోవాలి. అడుగంటకుండా నిదానంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ప్లేట్ వేసి మరొక ఆరు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. నీళ్లు పైకి తేలే వరకు చికెన్ మొత్తం ఇలా ఉడికించేసుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇందుకు సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా ఇందులో వేసేసి ముక్కలు బాగా కారం పట్టుకునే వరకు కలుపుకుంటూ ఇలానే మగ్గించుకోవాలి. ఇలా చికెన్ని నూనెలో ఎక్కువసేపు మగ్గియడం వల్ల ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. మగ్గిపోకుండా ఎసరు అనేది వేసామంటే ముక్క రబ్బర్ లాగా సాగుతుంది, గుర్తుంచుకోండి. బాగా మగ్గిపోయినటువంటి చికెన్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి మరొక ఐదు నిమిషాలు ఇలానే కలుపుకుంటూ మగ్గిచ్చేసుకోవాలి. చికెన్ బాగా మగ్గిపోయిన తర్వాత తగినంత ఎసరు కూడా వేసేసుకోవాలి. అంటే చికెన్ మునిగే వరకు నీళ్ళు అనేది వేసుకొని మరొక పది నిమిషాలు ప్లేట్ వేసి ఉడికించేసుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత చూసామంటే మసాలా మొత్తం దగ్గర పడి ఇలా గ్రేవీ లాగా తయారవుతుంది. చివరిగా కొత్తిమీర వేసి దించేసుకున్నామంటే చికెన్ కూర రెడీ అయిపోయినట్లే. కూర అయినా సరే అన్నం అయినా సరే మనం హాట్ వాటర్ పెట్టి వండుకున్నామంటే వంట అనేది చిటికలో అయిపోతుంది. మరి రుచి కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి ఈ ప్రాసెస్లో ఒక్కసారి బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ చేసి చూడండి. మళ్ళీ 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 ఈ విధంగానే చేసుకొని తినాలని అంటారు. మరి వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.